అక్క బావగారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
అయ్యరే తమ్ముడు, ఏడకు పోయినావురా? ఇన్ని రోజులు కనిపించనే లేదు.
అక్క, అమ్మ నా పెళ్లి కోసం తిరగని గుడి లేదు, చేయని పూజ లేదక్క. నిన్న కార్తీక అమ్మవారి ఆలయంలో ఒక మహా జ్యోతిష్యుడిని కలిశానక్క.
ఆ ఎవర్రా జ్యోతిష్యుడా?
అక్క, సెంథిల్ కుమార్ స్వామి అనేసి ఒక మహా పండితుడు అక్క. ఆయన చెప్తా అంటే నా సమస్య కళ్ళ ముందర కనిపించినట్టుందక్క.
రే, ఏం చెప్పారా స్వామి?
అక్క, ఇప్పటికి యాభై పెళ్లి సంబంధాలు పోయినాయని చెప్పాడక్క. వాస్తవమే కదా? నీకు తెలుసు కదక్క. నాకు పెళ్ళి అవ్వాలంటే ఒక పరిష్కారం చెప్పాడక్క.
ఏం పరిష్కారం చెప్పాడురా? గుడి చుట్టూ పొలు దొండాలు పెట్టమని చెప్పినాడా?
కాదు బావా, ఒక పెళ్ళైన మగవాడికి తాళి కట్టాలని చెప్పాడు బావా.
ఎవర్రా స్వామి? ఇదేం పరిష్కారం రా? భలే స్వామి ఉన్నాడా స్వామి?
అక్క, ఆ స్వామిని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానక్క. మీరే నాకు సహాయం చేయగలరక్క.
మేమేం సహాయం చేయగలంరా?
మేమేం సహాయం చేయగలగరా?
చేయగలరక్క, మీరే సహాయం చేయగలరక్క. ఇంట్లో కూర్చొని ఆలోచిస్తా అంటే బావ కన్నా మగోడు ఇంకెవరని అనిపించింది అక్క. అందుకే పరిగెత్తిస్తే ఇక్కడికి వచ్చేసానక్క. నా పాలేటి దేవుడు నువ్వే బావా.
ఏయ్ ఏ పోరా రే.
బా అక్క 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 నువ్వైనా చెప్పక్క, బావ అంత మగోడు ఇంకెవరు లేరక్క.
ఏయ్ ఏయ్ ఏయ్
చెప్పక్క అక్క, నువ్వైనా చెప్పక్క. బా బా రా బావ ఇటా.
రే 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 వద్దులురా రే.
అటు
రే
బా బా చెప్పక్క నువ్వైనా.
పాలి అంది కట్టించుకోండి అట్ట, ఆవిడ పిల్లన్న అవుతుంది.
ఏయ్ ఏయ్ ఛీ, ఛీ.
పట్టుకో బావా.
వాళ్ళది వాళ్ళారా. ఏయ్ పో.
బా బా ప్లీజ్ బా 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 ఒక్క కూడా వేస్తుంది బావా.
ఏయ్.